శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, బహుళపక్షం, శుక్రవారం, ఇరవై ఆరు జూలై రెండు వేల ఇరవై నాలుగు, షష్ఠి రాత్రి పదకొండు గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు, ఉత్తరాభాద్ర నక్షత్రం మధ్యాహ్నం రెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు, వర్జం రాత్రి ఒంటి గంట నలభై నాలుగు నిమిషాల నుండి మూడు గంటల పద్నాలుగు నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుండి తొమ్మిది గంటల ఇరవై ఒక్క నిమిషం వరకు, మళ్ళీ మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి ఒంటి గంట నలభై నిమిషాల వరకు, రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు, శుభ సమయం ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాల నుండి పది గంటల వరకు, మళ్ళీ సాయంత్రం ఐదు గంటల ఇరవై నిమిషాల నుండి ఆరు గంటల పదిహేను నిమిషాల వరకు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు. శ్రీ దుర్గాదేవి దేవాలయంలో అమ్మవారికి నాగబంధం అనే కుంకుమతో కుంకుమార్చన జరిపించండి. ఆ బొట్టుని ధరించండి. ఎరుపు ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి. అమ్మవారికి ప్రథమ తాంబూలాన్ని సమర్పించండి. మేషరాశి. కొత్త విద్యలపై ఆసక్తి చూపుతారు. చిన్ననాటి మిత్రులను కలిసి ఆనందంగా గడుపుతారు. వృషభ రాశి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్న అవసరాలకు డబ్బు అందుతుంది. మిథున రాశి. రుణాలు కొంతవరకు తీరుస్తారు. గృహ నిర్మాణ ఆలోచనలు నిదానంగా సాగుతాయి. కర్కాటక రాశి. జీవిత భాగస్వామి ద్వారా ఆస్తి లాభం పొందుతారు. సంఘంలో గౌరవం లభిస్తుంది. సింహరాశి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్న అవసరాలకు డబ్బు అందుతుంది. కన్యారాశి. ప్రముఖులతో కలయిక ఏర్పడుతుంది. సోదరుల నుండి కీలక సమాచారం అందుతుంది. తులారాశి. ప్రయాణాలలో తొందరపాటు వద్దు. వివాదాలకు, కోపతాపాలకు దూరంగా ఉండండి. వృశ్చిక రాశి. కుటుంబ సభ్యులను కలిసి కష్టసుఖాలు పంచుకుంటారు. వృత్తి వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. ధనస్సు రాశి. నూతన ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఇంటర్వ్యూలలో విజయం సాధిస్తారు. మకర రాశి. కుటుంబ వ్యవహారాలు చికాకు పరుస్తాయి. జీవిత భాగస్వామి సహాయం అందుతుంది.
కుంభరాశి. బాధ్యతలు పెరిగినా సమర్థవంతంగా నిర్వహిస్తారు. బంధువులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. మీనరాశి. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. దూర ప్రాంతాల నుండి కీలక సమాచారం అందుతుంది.